rushichinthana. ఎవరు దేవుడు? నా బిడ్డలు, గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ప్రత్యక్ష దైవాలు. లేకుండా బతకలేని మనిషి వాటికంటే గొప్ప దేవుడు ఎలా అవుతాడు? గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం అంశాలలో సమానత్వమే అగుపించును. కానీ బానిసత్వం ఎక్కడా కానరాదు. మనిషి తోటి మనుషులను బానిసలను చేయడం కోసమే దేవుడై కూర్చున్నాడు. కనిపించని భయం, నియంత్రణ, భక్తి, ఏకాగ్రత, విచక్షణ, తపన, ధర్మం, చింతన, త్యాగం పరోక్ష దైవాలు. సృష్టి మనుగడకు దోహదపడుతుంటే నిత్యం మనిషి మెదడు తొలిచే మనిషి మతం, మనిషి దేవుడు ఏం చేస్తున్నారు? నీ శరీరానికి గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశమే దేవుళ్ళు, ప్రత్యక్ష దైవాలు. నీ జీవితానికి భయం, భక్తి, విచక్షణ, తపన, ధర్మం, చింతన, త్యాగంలే దేవుళ్ళు, పరోక్ష దైవాలు. నీలో ఉన్న ఆత్మను నడిపేది శాశ్వతమైన పరమాత్మ సత్యమే. అదే శాశ్వత ఒకే ఒక దేవుడు, శాశ్వత సత్య దైవం. మనిషి ఎప్పటికీ దేవుడు కాలేడు, కాజాలడు. దేవుని అనుభూతిని మాత్రమే పొందగలడు. పొందాడు అంటే పుట్టాడు, పొయ్యాడు. పుట్టని, పోవడం లేని ఆవిర్భవించిన వాడే పరమాత్మ, శాశ్వత సత్య దైవం. మనిషి దేవుడయ్యాడంటే బానిసలను తయారు చేసుకోవడానికే. 197 కోట్ల సంవత్సరాల నుండి గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశం ఉంది, ప్రత్యక్ష దైవాలు. అవి రూపు మార్చుకోలేదు, నామం మార్చుకోలేదు. మనిషి దేవుడు ఎన్ని రూపాలు, ఎన్ని నామాలు లెక్కలేనన్ని. 6000 కోట్ల సంవత్సరాల నుండి భయం, భక్తి, విచక్షణ, తపన, ధర్మం, చింతన, త్యాగం పరోక్ష దైవాలు. అవి వాటి స్వభావం మార్చుకోలేదు. మనిషి దేవుడు యుగయుగానికి అన్నీ మార్చుకున్నాడు. పుట్టని, నశించని, ఆవిర్భవించిన పరమాత్మ సత్యం శాశ్వత దేవుడు ఏదీ మార్చుకోలేదు. మధ్యలో పుట్టి మధ్యలో వెళ్ళిపోయిన మనిషి దేవుళ్ళు మనిషి మనసును మార్చకుండానే భూమిని విడిచి వెళ్ళిపోయారు. ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాలు ఆవిర్భవించిన నాటి నుండి అంతమయ్యే కాలం వరకు అన్నీ చేస్తాయి. ఎవరు దేవుడు? ఓం శ్రీ గాయత్రియే నమః.